ఆలూ బజ్జీ ఇలా చేయండి, పర్ఫెక్ట్గా పొంగుతూ బాగుంటాయి. evening timeలో ఈజీగా చేసుకునే స్నాక్. ఫస్ట్ అయితే మీడియం సైజు ఉన్న ఆలూని 3 తీసుకోవాలి. పైన పొట్టు మొత్తం తీసేసి సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. నైఫ్తో అయినా లేదా ఇంట్లో కోకోనట్ తురిమేది ఉంటే దాంతో కూడా స్లైసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. స్లైసెస్ మొత్తం 2 టైమ్స్ వాటర్లో వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో శనగపిండి వేసుకొని హాఫ్ స్పూన్ బియ్యం పిండి, ఉప్పు, కారం, ధనియాల పొడి, లైట్గా పసుపు, పసుపు ఆప్షనల్ మాత్రమే, హాఫ్ స్పూన్ ఓమా వేసి మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ తిక్కుగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక్కో ఆలు స్లైస్ తీసుకొని పిండిలో ముంచేసి ఆయిల్లో వేసేసుకోవాలి. రెండు వైపులా మంచిగా డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఆలు బజ్జీపై ఈ మసాలా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఉప్పు, కారం, గరం మసాలా ఈ మూడు మిక్స్ చేసుకొని ఆలు బజ్జీపై చల్లుకొని తినేయడమే. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.